రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఆర్మూర్లో జరుగుతోంది. దీనికి సంబంధించిన అంశాలు మనతో మాట్లాడేందుకు మాజీ ప్రభుత్వ విప్ ఈరవత్రి అనిల్ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతోంది సీఎం పర్యటన?
బాగుంది. సీఎం పర్యటన విజయవంతం అవుతుంది. సీఎం పర్యటన కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గంలో జీవన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతున్నది, అందులో సందేహం కూడా లేదు. ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీపై, ఈ అరవింద్పై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. పసుపు బోర్డు తీసుకురాలి, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తీసుకురాలి, ఇచ్చిన హామీలని ఇప్పటివరకు కూడా ఏది నెరవేర్చలేడు. ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా మోడీపై కూడా తీవ్రమైన అసంతృప్తి ఉంది, ఏం చేయలేడని చెప్పేసి.
ఇప్పుడు అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు మీ 6 గ్యారంటీల పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు?
6 గ్యారంటీలు చాలా బాగున్నాయి. ఫ్రీ బస్ కావచ్చు, 200 రూపీస్ ఇది ఫ్రీ కరెంట్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు.
కరెంటు
ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చినాం కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే, ప్రజలకు ఏమి ఇస్తారు మీరు సందేశం?
ప్రజలకు ఒకటే, ఇప్పుడు 6 గ్యారంటీలు, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ, ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాం కాబట్టి, ఇచ్చిన మాటపై కట్టుబడి, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంది. అదేవిధంగా గల్ఫ్ కార్మికులు ముఖ్యంగా ఇక్కడ చాలా బాధతో ఉన్నారు. ఆ గల్ఫ్ కార్మికులకు రేవంత్ రెడ్డి గారు తన పాదయాత్రలో ఇచ్చిన మాటను కూడా కట్టుబడి 5 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ గల్ఫ్ కార్మికులు కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని పూర్తి విశ్వాసం ఉంది.
ప్రజలకు ఏం సందేశం ఇస్తారు?
ప్రజలకు ఒకటి సందేశం ఇస్తాం, మంచి ప్రభుత్వాన్ని, మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని తెచ్చుకోండి, అదే సందేశం.
ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలే తమను గెలిపిస్తాయని చెప్పేసి ఈరవత్రి అనిల్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Armoor.